శ్రీ గురుభ్యో నమః. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం అని చెప్పి పరాశర సంహితలో ఆంజనేయ స్వామి వారి మంగళ శ్లోకాలలో కూడా చెప్తూ ఉంటారు. వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి రోజున పూర్వభాద్ర నక్షత్రం ఉన్నట్లయితే స్వామివారి జయంతి అని చెప్పుకోవాలి. ఇవాళ రోజున స్వామివారు ఆంజనేయ స్వామివారు జన్మించారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఇంకా మన వీడియోకి వస్తే తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. పూరి జగన్నాథ స్వామి వారి దేవాలయం లోపలికి హైందవేతరులను అంటే నాన్ హిందూస్ని ఎందుకు రానివ్వరు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇంకా పౌరాణికంగా ఏమైనా విధి విధానాలు వీటిలో ఉన్నాయా, ఉంటే అవి ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. పూర్తిగా చూడండి. ఈ యొక్క ఆచారం పదిహేను వందల సంవత్సరం నుంచి ఆచరిస్తూ ఉన్నారు అక్కడ. అంతేకాకుండా అది ఆచరించడానికి కొన్ని విషయాలు ఉన్నాయి, అవి చెప్పుకుందాం. ఏంటి అంటే దానికంటే ముందుగా ఈ యొక్క ఆచారాన్ని చూసి ఇంకా హైందవేతరులని లోపలికి వెళ్లకుండా బయటే ఉంచడాన్ని చూసి కొంతమంది సెక్యులర్లు ఇంకా అవుట్ ఆఫ్ హిందూ రిలీజియన్ వాళ్ళు అనుకునే విషయం ఏమిటంటే, హైందవం అంటే ఇదేనా, హిందువులంటే ఇదేనా, సనాతన ధర్మం ఇదేనా అని చెప్పి అనుకుంటారు. వారి కోసం ఒక్క శ్లోకం ఉన్నది గీతలో, భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం ఏమిటి అంటే, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. అంటే భగవంతుడు సర్వ జీవరాశుల పట్ల ఉన్నాడు, సర్వ జీవరాశుల పట్ల సమానమైనటువంటి దృష్టితో చూస్తాడు. అంతేకాకుండా ద్వేషం లేకుండా ప్రేమతో ఎవరైనా భక్తితోటి భగవంతుడికి పూజ చేస్తే ఆ భగవంతుడు ఆ భక్తుడిలో ఉంటాడు, ఆ భక్తుడు భగవంతుడిలో ఉంటాడు అని చెప్పి భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం ఇది. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే, హైందవంలో కులానికి కానీ మతానికి కానీ వివక్ష లేదు. కేవలం గీతలో నుంచే ఒక శ్లోకం చెప్పగలిగాను అంటే భాగవతం ఇంకా మిగిలినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాలు అన్నీ చదివితే కొన్ని వందలాది శ్లోకాలు వస్తాయి వివక్ష లేదు అని చూపించడానికి. కాబట్టి ఇక్కడ పౌరాణికంగా కానీ సనాతన ధర్మంగా కానీ వచ్చినటువంటి విషయం కాదు ఇది. ఇది కొన్ని సందర్భాల వల్ల అక్కడ స్వామివారి దేవాలయంలోకి హిందూయేతరులు ఎవరు కూడా వెళ్ళకూడదని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ సందర్భాలు ఏమిటనేటటువంటి చూద్దాం. పదిహేను వందలవ సంవత్సరంలో బెంగాల్ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు సులేమాన్. ఆ బెంగాల్ రాజ్యంలోనే ఒరిస్సా అనేటటువంటిది ఒక రాష్ట్రం. ఈ ఒక్క రాష్ట్రాన్ని ముకుంద దేవుడు పరిపాలిస్తూ ఉండేవాడు.
అయితే ఒకరోజు సులేమాన్కి ఒక ఆలోచన వచ్చింది. బెంగాల్ రాజ్యంలో ఉన్నటువంటి రాజులు అందరూ కూడా ముసల్మానులే, కానీ ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజు ముకుంద దేవుడు హిందువు. అందులో ఆ రాష్ట్రంలో పూరి జగన్నాథుడు ఉన్నారు. అంతేకాకుండా అక్కడ ధనభాండాగారం ఉన్నది. కాబట్టి అక్కడ మన యొక్క మకాం వేస్తే అక్కడ ఉన్నటువంటి ధనాన్ని తీసుకోవచ్చు అని చెప్పి సులేమాన్ ఆలోచన వేసి ఆఫ్ఘాన్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ముసల్మాను రాజులు, అంతేకాకుండా అక్బర్, వీరందరి సహాయం తీసుకొని ముకుంద దేవుణ్ణి యుద్ధానికి పిలిచి యుద్ధంలో ముకుంద దేవుణ్ణి ఓడిస్తాడు. ఆ తర్వాత నుంచి ఒరిస్సా రాష్ట్రాన్ని సులేమాన్ పరిపాలిస్తూ ఉన్నాడు. అదే ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కాలాచంద్రాయ్ బధూరి అనే బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. అత్యంత ధీరత్వం, శూరత్వం కలిగినటువంటి వ్యక్తి, ఆజానుభావుడు. అతడు ఈ యొక్క సులేమాన్ కూతురు అయినటువంటి దులరి ఆమెతోటి ప్రేమలో పడతారు. ప్రేమలో పడ్డం, ప్రేమ వివాహం చేసుకోవడం ఇవన్నీ అవుతాయి. సులేమాన్ కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే సులేమాన్కి వారసత్వం చేయడానికి ఒకరు రావాలి, దానికోసం అని చెప్పి ఈ ప్రేమ వివాహాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. కానీ ఇక్కడే అసలైనటువంటి మర్మం ఏమిటి అంటే సులేమాన్ ఆ యొక్క కాలాచంద్ రాయ్ని ముస్లింగా కన్వర్ట్ చేస్తాడు. కానీ అలా కన్వర్ట్ కావడం కాలాచంద్ రాయ్కి ఇష్టం లేదు. ఎందుకంటే బై బర్త్గా వారి కుటుంబం జగన్నాథ స్వామి వారిని నమ్ముకొని బతుకుతున్నారు. అత్యంత ప్రేమ కలిగి ఉన్నాడు జగన్నాథ స్వామి వారిని. అయినా బలవంతంగా కొట్టి మరీ వారి యొక్క మతంలోకి కన్వర్ట్ చేసుకొని మొహమ్మద్ ఫర్ములి అనేటటువంటి నామాన్ని పెడతారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఈ యొక్క మొహమ్మద్ ఫెర్ములి, మొహమ్మద్ ఫెర్ములి అంటే కాలాచంద్రాయ్, ఈ మొహమ్మద్ ఫెర్ములి ఇంకా సులేమాన్ ఇద్దరు కలిసి బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కూల్చి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని తీసుకోవడం మొదలుపెట్టారు. ఇలా చేస్తున్న సమయంలో పూరీలో ఉన్నటువంటి హిందూ మత పెద్దలు అందరూ కూడా ఒక తీర్మానం తీసుకొచ్చారు. ఏమిటి అంటే హిందూవేతరులు ఎవరూ కూడా పూరీలో అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి ఒక తీర్మానం తీసుకొచ్చారు. ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఇంద్రద్యుమ్నుడి నుంచి అవిచ్ఛిన్నంగా రత్నభాండాగారంలో ప్రతి యుగంలో ఎంతో కొంత ధనాన్ని యాడ్ చేసుకుంటూ ఒక పెద్ద మొత్తానికి తీసుకొస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వీరు పూరీలోకి వస్తే దోచేస్తారనేటటువంటి ఒక భయంతో ఈ యొక్క తీర్మానాన్ని తీసుకొచ్చారు. పూరీలో వస్తున్నటువంటి ఈ తీర్మానాలను తెలుసుకొని కాలాచంద్రాయ్ బాధపడతాడు. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి జగన్నాథ స్వామి వారినే చూసుకుంటూ పెరిగాడు కాబట్టి ఆ భక్తిని మళ్ళీ కోల్పోతాను ఏమో అన్నటువంటి భయంతో బెంగాల్ నుంచి పూరికి రాత్రి రాత్రి వచ్చేసి ముస్లిం నుంచి హైందవంలోకి కన్వర్ట్ అవుదామని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి అక్కడ మత పెద్దలను అడుగుతారు. కానీ ఇక్కడే జరిగింది అత్యంత పెద్ద తప్పు ఏంటంటే, అప్పుడు ఉన్నటువంటి ఆ మత పెద్దలు ఏ రకంగా ఆలోచించారో ఏమో కానీ పూరిలోకి కానీ ఇంకా ఆ యొక్క దేవాలయంలోకి కానీ అడుగు పెట్టనివ్వం అని చెప్పి కాలాచంద్రాయని అక్కడి నుంచి తరిమేశారు. పూరి నుంచి అతన్ని తరిమేయడంతో జగన్నాథస్వామి వారిని కోల్పోయాను అనేటటువంటి బాధతోటి కొన్ని సంవత్సరాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు కాలాచంద్రాయ్. ఈ సమయంలో ఏం చేశాడంటే అతని నామాన్ని కాలాచంద్రాయిగా కాకుండా, మొహమ్మద్ ఫెరమలీగా కాకుండా కాలాపహడ్ అనేటటువంటి నామాన్ని అతనంతట అతనే పెట్టేసుకున్నాడు. పెట్టుకొని కొంతమంది ఆఫ్ఘాన్ ముస్లిం రాజులతోటి సావాసం చేశాడు. సావాసం చేసి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేలాది మంది, బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది హిందువులను ముస్లింలలా కన్వర్ట్ చేశాడు. చేసి కాలాపహడుకు వచ్చినటువంటి ఒకటే ఐడియా ఏమిటి అంటే, నన్ను రానివ్వని జగన్నాథ స్వామి వారి దేవాలయాన్ని నేను కూల్చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వచ్చేసింది. ఎందుకు వచ్చింది అంటే, అత్యంత ప్రేమగా మెలిగినటువంటి జగన్నాథ స్వామి వారి దేవాలయంలో నన్ను ఎందుకు రానివ్వరు అనేటటువంటి బాధతోటి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు కాలాపహడ్. కళింగ రాజ్యంలో ఉన్నటువంటి రాజులు అందరికీ కూడా ప్రకటన ఇస్తాడు కాలాపహడ్. ఏంటి అంటే తను దేవాలయాలను ధ్వంసం చేయబోతున్నానని చెప్పి ఇస్తాడు. ఆ తర్వాత మొదటిగా కోణార్క్ సూర్య దేవాలయం నుంచి మొదలు పెడతారు. అక్కడికి వెళ్ళి తన సైన్యంతో అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా బయటికి పంపించేసి పనిముట్లను యూజ్ చేసి ముందుగా విగ్రహాన్ని, సూర్యస్తంభాన్ని తీసుకొని పక్కన పెడతారు. ఆ తర్వాత దేవాలయాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎంత ప్రయత్నించినా సరే అది ఏమాత్రము పాడవదు. ఎందుకంటే వారి పనిముట్లు కూడా పాడవడం, వారి సైన్యంలో సగం మంది నిర్వీర్యం అయిపోవడం, పక్కన పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. దేనికి ఇది అంటే గొప్ప శిల్ప సంపదను చేకూర్చి కట్టినటువంటి దేవాలయం అది. మనం చూడొచ్చు, ఒక పెద్ద రథంలాగా ఉంటుంది దేవాలయం. వారు ఎంత చేసినా కానీ దానిలో కేవలం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వారు పాడు చేయగలిగారు. ఆ తర్వాత అక్కడి నుంచి పూరీ క్షేత్రానికి చేరుకున్నారు. కాలాపహడు తన సైన్యాన్ని తీసుకొని పూరికి కోణార్క్కి మధ్యలో ఉన్నటువంటి రామచండీ అమ్మవారి దేవాలయం వద్ద ఆగుతాడు. అక్కడ ఆగిన తర్వాత దేవాలయంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ సాక్షాత్తుగా అమ్మవారు ఒక పని మనిషి రూపంతో బయటికి వచ్చి, ఆగునాయన నీకు ఒక గ్లాసులో నీళ్లు తీసుకొస్తాను అని చెప్పి చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. కాలాపహాడు కూడా ఆలోచిస్తారు, ఏంటి అంటే అప్పటిదాకా పని చేసి గుర్రాలు తొక్కి ఉన్నాం కాబట్టి కొంచెం అలసిపోయాం, నీళ్లు తాగుతామని చెప్పి బయటే ఉంటాడు కాలాపహాడు. అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి ఈ యొక్క మూల విరాట్టును తీసుకొని గుడి వెనక నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కాలాపహాడికి అర్థం కాదు. ఎంతసేపటికి రావట్లేదని చెప్పి లోపలికి వెళ్ళగా దేవాలయంలో విగ్రహం ఉండదు.
కొంత దూరం గుడి వెనక్కి వెళ్ళి పరిగెత్తుతూ ఉండగా కుశభద్ర అనేటటువంటి నదిలో అమ్మవారు పడి అలా నీళ్ళల్లో వెళ్ళిపోతూనే ఉంటుంది. పట్టుకుందామని ఎంత ప్రయత్నించినా కానీ ఆ యొక్క నీటి ప్రవాహం ఎక్కువ అవ్వడంతో ఆ అమ్మవారి విగ్రహం చాలా తొందరగా వీరిని దాటి ముందుకు వెళ్ళిపోయింది. ఇది చూసి ఈ కాలాపహాడు ఇది పోతే పోయింది కదా అనుకొని పూరీ క్షేత్రం వద్దకి వస్తాడు. పూరీ క్షేత్రంలోకి వచ్చిన తర్వాత కాలాపహాడు సైన్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్తాడు, ఈ దేవాలయం బంగారపు గోడలతో కట్టారు, గర్భగుడిలో మొత్తం బంగారమే ఉంటుంది, ఇంకా స్వామివారి నేత్రాలు డైమండ్స్తో చేశారు, కాబట్టి ముందు గర్భగుడి మీదనే అటాక్ చేద్దామని చెప్పగా కాలాపహాడు బయట ఉండి కొంతమంది సైనికుల్ని లోపలికి పంపిస్తారు. వారెవరు కూడా రిటర్న్ రారు, ఎందుకంటే స్వామివారి మాయతోటి ఎవరూ కనిపించకుండానే వెళ్ళిపోయారు. ఆ తర్వాత దేవాలయానికి సేవ చేసేటటువంటి ఒక వ్యక్తి అక్కడే ఉన్నారు, మదాలా పంజి అతని పేరు. అతను ఏం చేస్తాడు అంటే స్వామివారి విగ్రహాలని ఇంకా స్వామివారి బ్రహ్మ పదార్థాన్ని కాపాడుకోవడానికి స్వామివారి విగ్రహాలను తీసుకెళ్ళిపోయి గుడి వెనక నుంచి యాభై కిలోమీటర్లు అక్కడి నుంచి ఉరికి చిల్కా లేక్ దగ్గర అడవుల్లో అక్కడ పెట్టేస్తారు విగ్రహాలని, ఎవరికి కూడా దొరకకుండా. ఆ తర్వాత కొంతసేపటికి కాలాపహడు దేవాలయంలోకి వెళ్తాడు, కానీ విగ్రహాలు కనిపించవు. కనిపించబోయే వరకు ఏదో మాయలాగా భావిస్తాడు. ఎందుకంటే ముందుగా అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేద్దాం అనుకున్నారు, కానీ దొరకలేదు. ఇప్పుడు స్వామివారి విగ్రహాలు కూడా దొరకలేదు, ఇదేదో మాయ చేస్తున్నారు అని చెప్పి తన సైన్యాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలకు పంపగా చిలికా లేక్ వద్ద పెట్టినటువంటి ఈ స్వామివారి విగ్రహాలు దొరికాయి. కాలాపహడు ఆ విగ్రహాలను తీసుకొని గంగానది ఒడ్డుకు వెళ్తాడు. వెళ్ళి స్వామివారి విగ్రహాలని దారు రూపంలోనే ఉన్నాయి, అంటే చెక్క రూపంలోనే ఉన్నాయి కాబట్టి దహనం చేద్దామని ప్రయత్నిస్తాడు. ఈ లోపల దహనం చేయగానే ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతాడు కాలాపహాడు. ఒక పక్క అంటుకోగా ఇంకొక పక్క అంటుకోవడానికి సిద్ధమవుతున్న సమయంలో అక్కడికి ఈ మదాలా పంజి ఉరుక్కుంటూ వచ్చి స్వామివారి బ్రహ్మ పదార్థాన్ని తీసుకొని పూరీ క్షేత్రానికి త్వరితముగా వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి గర్కుంజిక అనేటటువంటి స్వామివారి బాలాలయంలో ఉన్నటువంటి విగ్రహాలలో ఈ బ్రహ్మ పదార్థాన్ని పెడతాడు. పెట్టిన తర్వాత ఒక పక్క అక్కడ నది ఒడ్డున కాలాపహాడు పడిపోతాడు. ఆ తర్వాత ఎలా అయినా నిప్పంటించాడు కాబట్టి ఆ మూడు విగ్రహాలు కూడా దహనమై భస్మం అయిపోతాయి. ఆ భస్మాన్ని గంగానదిలో కలిపేస్తారు. కానీ కళ్ళు తిరిగి పడిపోయినటువంటి కాలాపహాడికి కలలో జగన్నాథ స్వామి వారు వస్తారు. వచ్చి నీవు చేసినటువంటి పాపాలు ఇవి, నీవు ఇలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పగా కాలాపహాడు లేచి పూరీ క్షేత్రానికి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకొని మరలా హైందవంలోకి వచ్చి పెద్ద పెద్ద ధామములు అంటే రామేశ్వరము, ద్వారక, ఇవన్నీ కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నీ తిరిగి వచ్చి చిన్ననాటి గురువు అయినటువంటి ప్రేమానంద స్వామి వారి వద్ద కాలాపహాడు సన్యాసత్వం స్వీకరించి అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని పూరి సముద్రపు ఒడ్డు దగ్గర నిల్చొని కాలాపహాడు ప్రాణాలను విడుస్తారు. అంటే ఇక్కడ ఒకటే, మనిషి మానవ రూపం ధరించిన తర్వాత చేసినటువంటి తప్పులు వాటి యొక్క ప్రాయశ్చిత్తం అయిపోయిన తర్వాత మోక్షమే అతనికి అని చెప్పి అర్థం చెప్పొచ్చు. ఇంతవరకు ఈ యొక్క కాలాపహడు వృత్తాంతం. అంతేకాకుండా పదిహేను వందల సంవత్సరంలో ఇలా జరిగిన తర్వాత పదిహేడు సెవెంటీన్త్ సెంచరీలో గర్కుంజికాలో ఉన్నటువంటి బ్రహ్మ పదార్థాన్ని తీసి ఇంకా ముకుంద దేవుని యొక్క పరంపరగా వస్తున్న రామచంద్ర దేవ్ అనేటటువంటి వ్యక్తి ఆ రాజ్యాన్ని మళ్ళీ ఆధీనం తీసుకొని స్వామివారి బ్రహ్మ పదార్థాన్ని నూతన దారువుల్లో పెట్టి ప్రతిష్ఠ చేస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందూవేతరులు ఎవరు కూడా పూరీ దేవాలయంలోకి వెళ్ళకూడదు అనేటటువంటి ప్రాంతీయ ఆచారం ప్రారంభమైనది. అదే ఆచరిస్తూ ఉన్నారు. అంతేకాని ఇది హైందవంలో సనాతన ధర్మంలో చెప్పినటువంటి సూత్రాల పూర్వకంగా శ్లోకాల పూర్వకంగా ఎవరూ వెళ్ళొద్దు అని చెప్పింది అయితే కాదు. ఏటా జగన్నాథ స్వామి వారి రథయాత్ర జరుగుతున్న సమయంలో ఇరవై ఐదు లక్షల మంది ముప్పై లక్షల మంది రావడానికి కారణం ఇదే. ఎందుకంటే హిందూవేతరులు ఇంకా ఫారినర్స్ వీరందరూ కూడా స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలి అంటే ఇదే సమయం. ఎందుకంటే స్వామివారు బయటికి వస్తారు కాబట్టి. మిగతా సమయాల్లో వారు దేవాలయంలోకి అనుమతించడం లేదు. కాబట్టి ఆ సమయంలో ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అధిక మంది హిందూయేతరులు హిందువులు అందరూ కూడా భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
ఈ వీడియోని నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. అందరూ కూడా ఈ వీడియోలో ఏమైనా తప్పు కనిపిస్తే కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఎంతో ఆర్టికల్స్ ఎన్నో సైట్లలో చూసి సేకరించి చేసినటువంటి వీడియో ఇది. కాబట్టి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయగలరు. జై జగన్నాథ్.